ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ గురించి అయితే పూర్తిగా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తున్నా. ఈ ఫ్రంట్ పార్ట్ గురించి కూడా ఎందుకంటే మెయిన్ డాట్ మనకి సైడ్కి వస్తుందని అయితే ఒకరు కామెంట్ చేసినారు. ఆ సైడ్కి రాకుండా కరెక్ట్ ప్లేస్లో రావాలంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే మీరు ట్రై చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజు చూడండి. లైనింగ్ నేను ఇక్కడ గమ్ముతో జాయింట్ చేసిన. ఈ క్లాత్ వచ్చేసి మనకి జారుతుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ డాట్ చేసేటప్పుడు మనకి ఈ పై పీసు ఈ లైనింగు రెండు కలిపి మనకి ఇట్లా పట్టుకొని మనము డాట్ అనేది కుట్టాల, సెంటర్ డాటు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ లైనింగ్కు మాత్రమే కుట్టుపడుతుంది, ఇవతల దానికి కుట్టుపడట్లేదు మెయిన్ క్లాత్కి. కాబట్టి ఇప్పుడు నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను మార్క్ వేసి పెట్టినా కదా, ఈ మార్కింగ్ ఎందుకు వేసినానంటే నేను ఇక్కడ గమ్ము అతికిచ్చేటప్పుడు ఈ ప్లేస్లో నేను అక్కడక్కడ గమ్ము డాటు పెట్టేసిన, అది అతుకుపోయింటుంది అనమాట. మనకి ఇట్లా కలిపి కుట్టేటప్పుడు విడిపోకుండా కరెక్ట్గా ఒకే క్లాత్ లాగానే ఉంటుంది ఇట్లా గమ్ము పెట్టడం వల్ల. అందుకోసం నేను ఇక్కడ గమ్ము పెట్టడం కోసం ఈ విధంగా గుర్తు వేసి పెట్టుకుంటాను అనమాట. ఇట్లా వేసి పెట్టుకోవడం వల్ల ఏమంటే వర్క్ స్పీడ్గా చేసుకోవచ్చు. అంటే ఆలోచన చేసుకొని ఇప్పి ఇప్పి కుట్టే పని లేకుండా సింపుల్ పద్ధతిలో నేను చూపించినట్టుగా మీరు ట్రై చేయండి. ఎవరన్నా ఈ గమ్ము కూడా ఎట్లా అతికిచ్చినాను అని మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ గమ్ము గురించి కూడా నేను ఏ విధంగా అతికిచ్చినాను, ఎట్లా కట్ చేసినాను అనేది మీకైతే ఒక వీడియో చేసి చూపిస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మెయిన్ డాట్ గురించి చెప్తున్నా. ఇక్కడ మనకి క్రాస్ ఉంది కదా ఈ మూల, ఈ మూల దగ్గర నుంచి కరెక్ట్గా 3 ఇంచులకి ఇక్కడ మార్క్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ 3 ఇంచులు ఉంది కదా, ఈ 3 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ ఈ విధంగా. ఈ 3 ఇంచుల దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి 2 ఇంచులు, అంటే ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 2.5 తీసుకోండి, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి 2 ఇంచులు, అట్లా 2.25 సైజుని బట్టి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ మనకు కరెక్ట్గా ఎక్కడ రావాలంటే చూడండి, ఇక్కడ 3 ఇంచుల దగ్గరికి ఇక్కడ 2 ఇంచుల దగ్గరికి పెట్టినాం కదా, ఇక్కడ నేను అక్కడ ఆల్రెడీ ఇక్కడ ఘాట్లు పెట్టినా నేను. ఇప్పుడు ఈ ఘాటు ఈ ఘాటు రెండు కలిపి మనం ఇట్లా కుట్టాల, అంటే మనకి ఇది మెయిన్ డాటు కరెక్ట్ ప్లేస్లో వస్తుంది. ఇది ఎంత కరెక్ట్గా వేసుకున్నా మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాకు ఇట్లా సైడ్కి వెళ్ళిపోతుంది అనే డౌట్ ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ డాట్ పొడవు తీసుకుందాం. ఈ డాట్ పొడవు మనం అందాజుగైనా పెట్టవచ్చు, లేదంటే వాళ్ళ కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్కైనా చూసి మనము పెట్టవచ్చు. చూడండి, ఇది కొలత బ్లౌజు. ఇక్కడ నుంచి మనం ఈ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలా, అంటే 2.25 ఇంచులు పెట్టినారు పొడవు లెంత్.
2.25 ఇంచులు కరెక్ట్ మనం ఇక్కడ కింద నుంచి 2.25కి ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇక్కడైతే ఎంత తీసుకున్నామో అంతే మెజర్మెంట్ ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ కూడా 2.25 ఇంచులకి ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. మరి ఈ చంక డాట్ వచ్చేసి మనకి 4 ఇంచులు తీసుకోవాలి. 4 కానీ 4.5 కానీ అంటే సైజుని బట్టి తీసుకోవచ్చు మనం. ఇది ఇంకా కొంచెం బాగా కొచ్చగా రావాలనుకునే వాళ్ళు దగ్గరికి తీస్తారు అనమాట. చూడండి, ఇక్కడ నేను 4.5కి పెట్టేసిన. ఈ 3 మార్కింగ్లు మనకి చాలా ఇంపార్టెంట్, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎంతైతే తీసుకుంటామో అంత సేమ్ యువతలు కూడా పెట్టేసేయాల. ఇది మాత్రము మనకి సైజు, ఇది లెంత్ని బట్టి తీసుకోవాలా. 4 ఇంచులు, 3.5, 3 ఇంచులు, అంతకంటే తక్కువ పెట్టకూడదు. కరెక్ట్గా చూపించిన చూడండి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ మనకి క్రాస్గా రాకుండా ఉండడం కోసం నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీరు ట్రై చేయండి. ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ని మధ్యనికి ఈ విధంగా కరెక్ట్ మనకి మెయిన్ పాయింట్ ఉంది కదా ఇక్కడ సెంటర్ పాయింట్, ఇది మనకి కరెక్ట్గా వచ్చేలాగా ఇట్లా మడత పెట్టుకోవాలి. అసలు మీకు కొంచెం కూడా మీకు తేడా అనేది రాదు, బాగా క్లియర్గా మీకు చూపిస్తున్నా చూడండి. నేను మీకు చూపించడమే కాదు, నేను ఈ బ్లౌజ్ కుడుతున్నా కూడా. చూడండి, మెయిన్ డాట్ ఆల్రెడీ మనం ఇక్కడ మార్కేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కరెక్ట్ పైన మనం ఎక్కడ మార్కేసినామో అక్కడ నుంచి ఈ చివరికి కుట్టేసుకోవాలి. ఇక్కడ కుట్ట స్టార్టింగ్ మాత్రం రఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ వేసేసినాము కదా, ఇప్పుడు ఉక్సు పట్టి డాటు చూడండి ఈ విధంగా. అంటే ఇట్లా కలిపి కుట్టేటప్పుడు మనకి కింది క్లాత్ పైన క్లాత్ విడిపోకుండా ఉండడం కోసం నేను అక్కడక్కడ గమ్ము అతికిచ్చిన. ఈ విధంగా ఈ చివరి నుంచి ఇక్కడ వచ్చేసి మనం ఒక పావించు తీసుకోవాలా. ఈ చివరికి వచ్చే లోపల ఈ మార్కింగ్ దగ్గరికి కలిసిపోవాలన్నమాట. చూడండి నేను చూపించినట్టుగా. ఇప్పుడు చంక డాటు, ఈ చంక డాటు కూడా అంతే సేమ్ పావించు తీసుకొని ఈ చివరికి వచ్చేసరికల్లా పాదము కిందికి దింపేసేయాల ఈ విధంగా. ఇప్పుడు కొన్ని బ్లౌజులకి ఏమవుతున్నాయంటే 4 డాట్స్ పెడుతున్నారు అనమాట బ్లౌజుకి. 3అయినా పెట్టుకోవచ్చు, 4అయినా పెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ నాలుగో డాట్ పెట్టేటప్పుడు ఈ సైడ్ ఉంది కదా మనకి, ఈ చంక దగ్గర నుంచి 2 ఇంచులకి హైట్ పెట్టుకొని, నేనైతే బ్లౌజ్ కుడతలేని మీకు ఐడియా కోసం చూపిస్తున్నా. ఇక్కడ 2 ఇంచుల హైట్ తీసుకొని మనము ఇక్కడ 5 ఇంచులు తీసుకోవాలి. 5 ఇంచులు కానీ ఇట్లా మధ్యన ఇక్కడ ఈ డాట్ ఉంది కదా, ఈ రెండింటికి మధ్యలో ఇది రావాలన్నమాట. అప్పుడే మనకి చెస్ట్ దగ్గర కరెక్ట్గా ఉంటుంది. మీకు చూపించడం కోసం నేను ఇక్కడ కింద నుంచి 2 ఇంచులు పెట్టి ఇక్కడ మనకి ఈ లెంత్ ఎంత ఉందో ఆ లెంత్ని బట్టి ఇక్కడ 2 ఇంచులు వదిలిపెట్టుకోవాలా. ఇక్కడ వరకు మనము ఈ కుట్టుని కుట్టేసేయాల. ఈ బ్లౌజ్కి అయితే 3 ఉంది, నేను 3 పెట్టేస్తున్నా. మీకు ఈ 4 ఉందనుకో, మీరు ఇప్పుడు నేను చూపించినట్టుగా ట్రై చేయండి. చూడండి ఇక్కడ ఎంత కరెక్ట్గా వస్తుందంటే వేసుకున్నప్పుడు మనకి ఎక్కడ సైడ్కి పోదనమాట. ఈ మెయిన్ డాటు చాలా క్లియర్గా చూపించిన మీకు. సేమ్ రెండోది కూడా అట్లనే కుట్టుకోవాలా. ఇక్కడ నేను గమ్ము పెట్టి అతికేయడం వల్ల నాకు కుట్టనిక చాలా ఈజీగా ఉంది. సేమ్ రెండోది కూడా అదే మార్కింగ్తో మనం మార్క్ వేసుకోవాలా. దానికంటే ముందు మీరు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి సింగిల్ బ్లౌజ్ లాగానే కనిపిస్తుంది, కాకపోతే ఇది లైనింగ్ బ్లౌజ్. చూడండి ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ ఉంది, ఇక్కడ లైనింగ్ క్లాత్. ఎక్కడ కూడా మీకు లైనింగ్ జాయింట్ చేసినట్టుగా ఎక్కడ కూడా కనపడట్లేదు. ఎంత నీట్గా కట్ చేసుకున్నానంటే అది కూడా మనము గమ్ పెట్టి అతికించుకోవడం వల్లనే ఇంత ఫినిషింగ్ వస్తుంది. సేమ్ ఇప్పుడు ఇంతకుముందు మనం ఎట్లా మార్కింగ్ అయితే పెట్టినామో సేమ్ అదే మెజర్మెంట్తో మనం ఇక్కడ ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. ఇప్పుడు చూపించిన విధంగానే మీరు కుట్టేసుకోవచ్చు. ఇంకా చూడండి, అట్లా నేను మార్క్ వేసుకొని కుట్టుకోవడం వల్ల ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట షేపు. చూడండి మెయిన్ డాట్ మనకి కరెక్ట్గా ఈ మెయిన్ డాట్ ఈ షోల్డర్కి మధ్యలో రావాలా. ఎవరికైనా సరే చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా ఈ మెయిన్ డాట్ ఒక్కటి మనకి పర్ఫెక్ట్గా వచ్చిందంటే బ్లౌజ్ మనం ఎట్లా కుట్టినా వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఇది ఒక్కటి మిస్ అయిందనుకో, నువ్వు ఎన్ని బ్లౌజులు కుట్టినా ఎంత మంచి కుట్టినా నీకు ఇది ఒక్కటే చెడగొట్టేస్తుంది. అంటే షేప్ బాగా వచ్చలేదు, ఇదల్లా కూర్చోలేదు మాకే అని కంప్లైంట్ వస్తుంది. మీరు ఇలా ట్రై చేసినారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.